BGN అప్డేట్లకు స్వాగతం. జంతువులను చూసేందుకు చాలామంది జూ పార్క్లు, సఫారీ పార్క్లకు వెళ్తూ ఉంటారు. అయితే క్రూర మృగాలు నివసించే ప్రాంతానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా, అప్రమత్తతో ఉండాలి. లేకపోతే ప్రాణాలకే ప్రమాదం. నిత్యం చెట్లు, జంతువుల మధ్య బతికే ఆ జీవులు మనుషులను, వాహనాలను చూడగానే భయానికి గురై పారిపోవడమో లేక దాడి చేయడమో చేస్తూ ఉంటాయి. సఫారీ పార్కు వెళ్లినవారు అక్కడి అందాలను తమ కెమెరాల్లో బంధిస్తూ ఉంటారు. అయితే కొందరు అత్యుత్సాహం ప్రదర్శించి క్రూర జంతువుల వద్దకు వెళ్ళినప్పుడు అనుకోని ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక మరికొన్నిసార్లు మనుషులను, వాహనాలను చూసి ఆ జంతువులు భయపడి దాడులు చేస్తూ ఉంటాయి. ఇలాంటి సంఘటనే తాజాగా ఓ నేషనల్ పార్క్లో జరిగింది. ఏనుగు దాడి చేసిన ఘటనలో ఓ మహిళా టూరిస్ట్ అక్కడికక్కడే మృతి చెందింది. దీంతో అక్కడ తీవ్ర విషాద ఛాయలు నెలకొన్నాయి. ఆఫ్రికాలోని కఫ్యూ నేషనల్ సఫారీ పార్క్లో ఓ ఏనుగు బీభత్సం సృష్టించింది. టూరిస్టులతో వెళ్తున్న సఫారీ వాహనంపైకి ఒక్కసారిగా దూసుకొచ్చింది. దీంతో ఆ సఫారీ వాహనంలోని టూరిస్టులు భయంతో వణికిపోయారు. ఈ ఘటనలో ఓ మహిళా పర్యాటకురాలు ప్రాణాలు కోల్పోగా మరికొందరు టూరిస్టులు తీవ్ర గాయాల పాలయ్యారు. BGN.